బహిరంగ మార్కెట్లో నిత్యావసరాల ధరలు పెరుగుతూ ఉండడంతో వాటిని నియంత్రించేందుకు కొన్ని వస్తువుల్ని రేషన్ షాపుల ద్వారా సరఫరా చేయాలని chandrababu naidu నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాయితీ మీద అంటే డిస్కౌంట్లో షుగర్, పంచదార, గోధుమ పిండి, కందిపప్పుని సరఫరా చేయబోతున్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి chandrababu naidu పౌర సరఫరాల శాఖను ఆదేశించారు. అంతేకాకుండా రాబోయే 3 నెలల వరకు అంటే అక్టోబర్ వరకు, ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ సరిపోయేలాగా నిత్యావసరాలని పంపిణీ చేయాలని సూచించారు. పౌర సరఫరాల శాఖ కాంట్రాక్టర్ల నుంచి టెండర్లు ఆహ్వానించింది. బియ్యంతో పాటు గోధుమ పిండి, పంచదార, కందిపప్పు సరఫరా కోసం టెండర్లను పిలువగా కాంట్రాక్టర్లు పంచదార మీద ఎక్కువ ధరని కోట్ చేయడంతో మంత్రి నాదెండ్ల మనోహర్ వీటిని రద్దు చేసి కొత్తగా టెండర్లు మళ్లీ పిలిచారు. 22,500 టన్నుల కందిపప్పు, 17,536 టన్నుల పంచదార సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా ఈ వారంలో వీటిని అధికారులు పూర్తి చేయబోతున్నారు. ఆగస్టు నుంచి రేషన్ కార్డు ఉన్న వారికి రాయితీ మీద 67 రూపాయలకే కేజీ కందిపప్పును అందివ్వబోతున్నారు. దీంతో పాటు అరకిలో పంచదార కూడా ఇస్తారు. నిత్యావసర వస్తువులను ఇచ్చేటప్పుడు తూకంలో తేడాలు రావడంతో ప్రస్తుతం రేషన్ వస్తువులను ఇవ్వడం ప్రభుత్వం ఆపేసింది. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖ మీద ప్రత్యేక దృష్టి సారించింది. మంత్రి నాదెండ్ల మనోహర్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. సమస్యలన్నింటినీ పరిష్కరించి వచ్చే నెల నుంచి సరుకుల్ని ప్రజలకు అందివ్వబోతున్నారు. పంపిణీ చేసే వస్తువుల నాణ్యతలో తేడాలు ఉండడం, నాణ్యత తగ్గడం ఇట్లాంటివి జరిగితే కాంట్రాక్టర్లతో పాటు అధికారుల మీద కూడా కఠిన చర్యలు ఉంటాయని చాలా ఓపెన్ గా చెప్పారు. అయితే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఈ రకమైనటువంటి శుభవార్త అయితే అందుతోంది. బహిరంగ మార్కెట్లో నిత్యావసర ధరలు పెరుగుతూ ఉండడంతో వాటిని నియంత్రించేందుకు కొన్ని వస్తువుల్ని కేవలం రేషన్ షాప్ ద్వారా సరఫరా చేయబోతున్నారు చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా రాయితీ అంటే డిస్కౌంట్ ఇస్తూ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ పంచదార, గోధుమ పిండి, కందిపప్పును సరఫరా చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ 3 నెలల వరకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 3 నెలల వరకు సరిపోయేలాగా నిత్యావసరాలను కూడా రేషన్ కార్డు ఉన్నవారు, తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి చాలా తక్కువ డిస్కౌంట్తో సరఫరా చేయబోతున్నారు. చాలా మందికి ఈ విషయం తెలీదు కాబట్టి ఈ వీడియోను వీలంత ఎక్కువగా షేర్ చేయండి.